ఈరోజు మీకు ఈ వీడియోలో జొన్న దోశ ఎలా చేయాలో తెలియచేస్తున్నాను. ఈ జొన్న దోశకు కావాల్సినటువంటి పదార్థాలు: 1 కప్పు మినపప్పు, అలాగే 3 కప్పులు జొన్నలు. మినపప్పు పప్పు అయినా కావచ్చు, లేదా గుళ్ళైనా మనం వాడుకోవచ్చు. జొన్నలు పచ్చ జొన్నలైనా పర్వాలేదు, తెల్ల జొన్నలైనా పర్వాలేదు. 1కి 3, 1:3 రేషియోలో ఈ రెండింటిని మనం 5 గంటల సేపు నానబెట్టుకోవాలి. అలాగే హాఫ్ కప్ తరిగిన ఉల్లిపాయ ముక్కలు, 1 టీ స్పూన్ అల్లం ముక్కలు, 1 టీ స్పూన్ పచ్చిమిర్చి ముక్కలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఉప్పు సరిపడినంత. ఈ మినపప్పుని జొన్నల్ని 5 గంటలు నానబెట్టిన తర్వాత మిక్సీలో గ్రైండ్ చేసుకొని ఈ విధంగా పిండిని తయారు చేసుకోవాలి. ఇట్లా మనం దోశ పిండిని ఎలా అయితే తయారు చేసుకుంటామో అలాగే పిండిని తయారు చేసుకొని ఇందులో సరిపడినంత ఉప్పు అలాగే జీలకర్ర వేసుకొని ఇలా లిక్విడ్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని స్టవ్ వెలిగించి స్టవ్ మీద నాన్ స్టిక్ ప్యాన్ పెట్టి వేడైన తర్వాత ఈ విధంగా దోశను పోసుకోవాలి. ఈ జొన్న దోశలు చాలా ఆరోగ్యం, అన్ని రకాల వాళ్ళు అంటే డయాబెటీస్ పేషెంట్లు కావచ్చు, కిడ్నీ పేషెంట్స్ కావచ్చు, మామూలు ఉన్నటువంటి వారైనా కావచ్చు, వాళ్ళకి ఇది చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అన్నమాట. ఇలా దోశ వేసుకున్న తర్వాత ఈ దోశ పైన ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు వేసి ఈ విధంగా అద్దుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు వేసి ఈ విధంగా వేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ ఆయిల్ వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచాలన్నమాట. జొన్న దోశలను మనం క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా, మెత్తగా కావాలనుకున్న వాళ్ళు మెత్తగా పోసుకోవచ్చు. ఈ జొన్న దోశలు చాలా ఆరోగ్యకరమైనటువంటి బ్రేక్ఫాస్ట్. అలాగే డయాబెటిక్ పేషెంట్లు దోశ తినాలి అంటే చాలా భయపడుతూ ఉంటారు. ఎందుకంటే రైస్ వాడతారు కాబట్టి అందులో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళకి అవి ఎక్కువగా తినకూడదు. కాబట్టి ఈ జొన్న దోశలు తింటే కొంచెం ఒక 3-4 తిన్నా కానీ ఎటువంటి ప్రాబ్లము ఉండదన్నమాట. ఈ జొన్న దోశకి కాంబినేషన్గా మనం పల్లీల చట్నీ, అల్లం చట్నీతో సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉంటాయి. Thank you so much. Please subscribe the video.